ఇది స్టార్ ఫ్రూట్ అండి. దీన్ని వేసి మనం సంవత్సరంన్నర అవుతుంది. అప్పుడే కాపు రావటం, కాయలు కోసుకోవటం, ఇంటిల్లిపాది దీన్ని ఆస్వాదించడం జరుగుతుంది. ఈ స్టార్ ఫ్రూట్ యొక్క బెనిఫిట్స్ మనం ఆల్రెడీ ఇంతకుముందు చాలాసార్లు చూసే ఉంటాం. సి విటమిన్ రిచ్ ఉంటుందండి ఈ స్టార్ ఫ్రూట్లో. దానివల్ల రోగనిరోధక శక్తి పెరగడం కానివ్వండి, ఆ స్కిన్ అనేది ఎక్కువ గ్లో ఉండటం కానివ్వండి, డైటింగ్ అంటే మనం సలాడ్స్లో వాడుకోవడానికి డైట్గా తినడానికి కానివ్వండి, ఈ స్టార్ ఫ్రూట్ మంచి ప్రయోజనకారిగా పనిచేస్తుందండి. ఇది ఈ ఈ రకమైన ఫ్రూట్స్ కూడా మనకు అందుబాటులో ఉంటాయి. అంటే ప్రతిసారి మనం మార్కెట్లోకి వెళ్ళి కొనుక్కోవటం, అవి ఆ పెస్టిసైడ్స్ ఆ గొడవ అంతా మనం చూస్తూనే ఉన్నాం. సో అవి కాకుండా మనకున్న వ్యవసాయ భూమిలో రకరకాల పళ్ళు వేసుకొని మన ఇంటి వాడికి ఆస్వాదించే ప్రయత్నంలో భాగంగానే ఈ మొక్కలు కూడా తీసుకొచ్చి పెట్టడం జరిగింది. సో అవే సంవత్సరంలోనే ఇవి మంచి కాపుని చూపిస్తున్నాయి మనకి. అంటే ఇంకా పెరిగితే ఈ మొక్క ప్రత్యేకం ఏంటంటే మనం కోసుకోవడానికి ఓపిక ఉండాలి అంతే. అది ఇస్తానే ఉంటుంది. ఎట్లా ఇస్తుందంటే మనకి మన ఓపిక ఉన్నంత వరకు కోసుకునే విధంగా ఇస్తుంది. ఇది మునగ అండి. ఈ మునగ ప్రత్యేకత ఏంటంటే ఇది అళగిరి స్వామి మునగ అని చెప్పేసి మనం తమిళనాడులో బాగా బాగా ప్రాచుర్యం పొందిన మునగ జాతి అండి ఇది. ఈ మునగ తయారు చేయడం వల్ల ఈ అళగిరి స్వామి అనే అతనికి అవార్డులు కూడా రావడం జరిగింది. ప్రత్యేకంగా ఆయన ఓన్లీ మునగను మాత్రమే అభివృద్ధి పరుస్తూ ఉంటాడు. ఈ మొక్క ప్రత్యేకత ఏంటంటే చలికాలంలో అంటే డిసెంబర్ నెలలో సాధారణంగా మనకున్న జాతులు మునక్కాయలు రావు. కానీ ఇది చలికాలంలో కూడా డిసెంబర్ జనవరి నెలల్లో కూడా దీని పూత రావడమే దీని ప్రత్యేకత. అలాగే వాళ్ళు చెప్పినట్టుగానే మనం తీసుకొచ్చి కొన్ని మొక్కలు మన క్షేత్రంలో నాటడం జరిగింది. వాళ్ళు చెప్పినట్టుగానే కాయలు కూడా బాగా వస్తాయండి. ఎలా ఉంటుందంటే ఈ మొక్క స్పెషాలిటీ ఏంటంటే ఆకు కనపడనంతగా పూత దాని కాయ కూడా వస్తుందని చెప్తున్నారు వాళ్ళు. సో అందుకోసం మన అవసరాలకి తగ్గట్టుగా అలాగే ప్రతిరోజు మన దీని నుంచి ఆదాయం మనం తీసుకోవచ్చు, మిగిలిన ఇంట్లో వాడుకోగా మిగిలిన వాటితో మనం బయట అమ్మి ఆదాయం తీసుకోవచ్చు అని ఈ మునగ కూడా తీసుకొచ్చి ఇక్కడ నాటడం జరిగింది. అందులో మనం వేసిన కనకాంబరాలకి ఆ పార్షియల్ షేడ్ అవసరం అండి, అంటే కొంచెం నీడ అవసరం అవుతుంది. సో ఈ నీడ అవసరం ఉండడం వల్ల ఏంటంటే సాధారణంగా సర్వీ అట్లాంటి మొక్కలు పెడుతూ ఉంటారు. దానికి బదులుగా ఈ మునగ వేయటం వల్ల ఏంటంటే దాని ఆకులు రాలి పట్టడం వల్ల ఈ భూమికి సహజమైన నైట్రోజన్, మిగతా పోషకాలు, మిగతా మైక్రోన్యూట్రియంట్స్ అందుతుంది అని మనం తీసుకొచ్చి మునగ నాటడం జరిగింది. ఇది లక్ష్మణ ఫలం అండి. లక్ష్మణ ఫలం మనం వినే ఉంటాం. దీని ఆకు కషాయం కూడా క్యాన్సర్ని నిర్మూలిస్తుందని చెప్పేసి మనం ఆయుర్వేదంలో కానివ్వండి, సహజసిద్ధంగా ఆయుర్వేద ఆనువంశిక వైద్యులు కానివ్వండి, ఈ మధ్యకాలంలో విరివిగా చెప్పడం జరుగుతుంది.
ఈ లక్ష్మణ ఫలం ఆకు కషాయాలు అద్భుతంగా ఇమ్యూనిటీ పెంచడంతో పాటు క్యాన్సర్ కణాలని ప్రాథమిక దశలోనే నివారించడం జరుగుతుందని చెప్తున్నారు వాళ్ళు. దీని కాయ తినటం వల్ల కూడా దీని సోర్ సూప్ అంటారండి ఇంగ్లీష్లో. అలా లక్ష్మణ ఫలం తినడానికి కొద్దిగా పులుపుగా కొంచెం తీపిగా అలా ఉన్న దీనిలో పోషక విలువలు కానివ్వండి, ఇది మన శరీరంలో క్యాన్సర్ కణాలని ఉత్పత్తి జరగకుండా నివారించడంలో దీని భాగస్వామ్యం ఎంతైనా ఉందండి. అంటే క్యాన్సర్ వచ్చిన తర్వాత లేకపోతే బాగా సీరియస్ అయిపోయిన తర్వాత ఈ ఆకు కషాయాలు తాగడం వల్ల, ఈ ఫలాలు తినడం వల్ల అద్భుతాలు జరగవండి. మన జీవన విధానంలో ఇది ఒక భాగం అయినప్పుడు సహజసిద్ధంగానే అవి మన దరి ఆ క్యాన్సర్లో అనవచ్చు, మిగతా రోగాలు కానివ్వండి, మన దరి చేరకుండా ఉంటాయి. అంటే సహజంగా మన ప్రకృతితో ఎక్కువ జీవించడం అలవాటు చేసుకుంటే ఇప్పుడు ఈ వ్యాధులు కానివ్వండి ఇవన్నీ ప్రాథమిక దశలో నివారించడం జరుగుతుంది. అలాగే ఈ లక్ష్మణ ఫలం కూడా, లక్ష్మణ ఫలం కానివ్వండి, ఆకు కానివ్వండి, మన నిత్య జీవనంలో భాగం చేసుకుంటే ఈ విచ్చలవిడిగా పెరిగిపోతున్న ఈ క్యాన్సర్ బారిన పడకుండా ఆ కణాలు మనలో అభివృద్ధి కాకుండా నిరోధించుకోవచ్చు. ఇది వచ్చిన తర్వాత వచ్చేసి ఈ లక్ష్మణ ఫలం తిన్నాము తగ్గలేదు అని అద్భుతాల కోసం అప్పుడు ఎదురు చూడటం కాకుండా ఇది మన జీవన విధానంలో నిత్యకృత్యం అయ్యేలాగా ఏర్పాటు చేసుకోవటం చాలా అవసరం. వ్యవసాయ క్షేత్రంలో ఇంకొక పండు ఉందండి, నారింజ పండు, స్వీట్ నారింజ అంటారు. ఎక్స్పోర్ట్ క్వాలిటీ నారింజ ఇది. ఇది విపరీతంగా కాపు రావడంతో పాటు కాయలో వచ్చే స్వీట్నెస్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ప్రస్తుతానికి మనకున్న ఆ చెట్టుకి పచ్చగా కాయలు కనిపిస్తున్నా అది పూర్తి స్థాయి పసుపు రంగులోకి మారి చూడటానికి ఆహ్లాదకరంగాను తినడానికి కూడా చాలా రుచిగా ఉంటుందండి. దీనికి సంబంధించిన పోషక విలువలు కూడా మనం కొత్తగా చర్చించుకోవాల్సిన అవసరం లేదు. విటమిన్ సి రిచ్గా ఉంటుంది. అలాగే మన ఇమ్యూనిటీని, మన వ్యాధి రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుంది. సో బయట మార్కెట్లోకి వెళ్ళిపోయి పురుగు మందులు కొట్టిన ఆహారాన్ని తీసుకోవాల్సి వస్తుందని బాధపడే బదులు మన క్షేత్రంలోనే మన కళ్ళ ముందే ఎటువంటి ఎరువులు, ఎటువంటి పురుగు మందులు వాడకుండా ఈ సహసిద్ధమైన ఎరువులతో పంచగవ్య, దశపర్ణి కషాయం లాంటి ఆవు నుంచి చేసిన ఎరువులతోటి దీన్ని పెంచడం జరుగుతుంది. సో దీనివల్ల ఏంటంటే మనకి తినడానికి కూడా ఎటువంటి మీమాంస పడాల్సిన అవసరం లేదు. ఇది ఎక్కడ పెరిగిందో, దీన్ని ఏ పెస్టిసైడ్ వాడారని లేకుండా మన పొలంలో పెరిగిన కాయ కాబట్టి ప్రశాంతంగా ఎంజాయ్ చేస్తూ మనం తినొచ్చు. మన పక్కింట్లో కూడా చాలా ధైర్యంగా ఇవ్వచ్చు, మా పొలంలో పండినవి చాలా ఆరోగ్యకరంగా ఉంటాయి, ఎటువంటి పెస్టిసైడ్లు వాడలేదని చెప్పేసి గర్వంగా కూడా మన పక్క ఇంట్లో కూడా మన దగ్గర ఉన్న పళ్ళు కానివ్వండి, కూరగాయలు కానివ్వండి షేర్ చేయడం జరుగుతుంది. షేర్ చేయొచ్చు కూడా మీరు అందరూ కూడా ఇలాగే చేస్తారు.